K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
యలమంచి ఉదయ్ కిరణ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మమతా మెడికల్ ఆఫ్ సైన్సెస్ సౌజన్యంతో బిగ్ టీవీ కొలాబరేషన్తో ఈరోజు మెగా మెడికల్ క్యాంపు శ్రీరంగపురం కాలనీలో నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకు సహకరించిన బిగ్ టీవీ యాజమాన్యానికి, అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే Mamata medical sciences of academy founder and chairman Puvvada Ajay Kumar గారికి, వాళ్ళ అబ్బాయి ఎండి నయన్ రాజు గారికి, అదేవిధంగా విద్యా మేడంకి, వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మెగా మెడికల్ క్యాంపులో మేము వివిధ రకాల టెస్టులు అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నిర్వహించడం జరిగింది.
ఈరోజు
జనరల్గా ఒక మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి ఎవరైనా వెళ్ళి ఒక హాస్పిటల్లో చెకప్ చేయించుకోవాలంటే నాలుగు వేల నుంచి ఐదు వేలు అవుతుంది. అదే టెస్టులు మేము ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మేము ఇక్కడ అన్ని సదుపాయం కల్పిస్తున్నాము. ఈ రోజు పెట్టిన టెస్టులు ముఖ్యంగా చూడాలంటే బీపీ కానీ, షుగర్ కానీ, ఈసీజీ కానీ, టుడీ ఈకో కానీ, అదేవిధంగా కన్సల్టేషన్కి వస్తే అదేవిధంగా ఆర్థోపెడిక్ కానీ, గైనకాలజీ కానీ, పెడియాట్రిషియన్ కానీ, అదే కార్డియాలజీ కానీ, అన్ని అన్ని రకాల టెస్టులు కూడా ఈ రోజు మేము విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో కన్సల్టేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఒక విధంగా
మమతా వాళ్ళు మాకు ఒక అడుగు ముందుకు వచ్చేసి వాళ్ళు ఫ్రీ మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి మేము మా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అయితే
ఈ క్యాంప్ని ఎవరైతే వినియోగించుకున్నారో వాళ్ళకి ఏదన్నా అబ్నార్మాలిటీ ఉన్నట్లయితే వాళ్ళకి వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు మన కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సపోజ్ ఎవరికైనా మోకాళ్ళ ఆపరేషన్ ఉన్నా, ఇంకోటి ఇంకోటి ఉన్నా కూడా వాళ్ళు చేస్తామని చెప్పేసి మనకి ఇచ్చారు. సో మేము గోయింగ్ ఫార్వర్డ్ వేరే ఇంకా మెడికల్ క్యాంపులు ఫర్దర్గా పెట్టినప్పటికీ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మేము ముందుకెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. అదేవిధంగా బిగ్ టీవీ యాజమాన్యానికి అజయ్ గారికి, విజయ్ గారికి, కృష్ణ గారికి, వాళ్ళ టీం అందరికి కూడా కృతజ్ఞతలు లైవ్ కవరేజ్ చేసి చేసినందుకు.
అన్నప్పుడు
ఈ పర్టికులర్గా శ్రీరంగపురంలో పెట్టుకోవాలన్నప్పుడు శ్రీరంగపురం ప్రెసిడెంట్ కేశవరావు గారు బాగా మాకు హెల్ప్ చేశారు. కేశవరావు గారు కానీ, ప్రసాద్ గారు కానీ, మూర్తి గారు కానీ, వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మాకు ముందుకొచ్చి మీరు ఇక్కడ పెట్టండి, మేము ఏవైతే లాజిస్టిక్స్ కానీ ఏదైతే ప్లేస్ ఏదైతే ఉందో అవన్నీ మేము సమకూరుస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు చాలా చక్కగా అరేంజ్ చేశారు.
చేశారు.
ఈ సభాముఖంగా మేము వాళ్ళకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
చూడడం
మనం ఇలాంటి ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాం.
అదే విధంగా నాకు అదే మా మా ముఖ్యంగా
నాకు సహకరించిన టీం, మా టీం సభ్యులు అందరూ శరత్ కానీ, కృష్ణ కానీ, రమేష్ కానీ, వంశీ కానీ, ప్రవీణ్ కానీ, చారి కానీ, సతీష్ కానీ, సాయి నిఖిల్ కానీ, మన నాగసాయి కానీ, వినోద్ కానీ, కృష్ణ కానీ, అందరూ, శివ కానీ, అందరూ ఇక్కడ లేని వాళ్ళు కొంతమంది కూడా ఉన్నారు, సుబ్బు, కామినేని శ్రీనివాస్, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని వాళ్ళ సొంత కుటుంబంలో ఏదైనా ఫంక్షన్ అయితే ఎలానో అలా చేసి చేశారు. Thank you so much. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గెస్ట్లుగా విచ్చేసినటువంటి మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే మువ్వా సత్యనారాయణ గారికి, అదేవిధంగా Serilingampally constituency incharge T P C C general secretary Jagadish Goud అన్న గారికి, గౌరవనీయులు కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ గారికి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే అన్నగా మన మా అదే అందరికి అందరికి.
Thank you so much.